ఓకే, jagan గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలన వలన ఆయన ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఏమైనా ఉండొచ్చు అంటారా మీరు?
jagan గారు ఒక ఒక విషయం మీద రా- రాజ- రాజకీయం చేస్తారు. ఏమని? ఒక మాట ఇచ్చా అంటే మాట తప్పనే విషయం మీద చేస్తారనమాట రాజకీయం అనేది. సో ఆయన మేనిఫెస్టోలో కొన్ని ఆ, విషయాలు చెప్పారు. సో వాటి ప్రకారమే ఆయన వెళ్తున్నారు. ఆయన ఆ, దాని అది చూపించే ఓట్లు అడిగారు jagan గారు, ఓ నేను వస్తే ఇది చేస్తా అని.
ఆయన అన్నారు కదా, మద్యపాన నిషేధం జరిగితేనే నేను ఎలక్షన్స్ ఓట్లు అడుగుతాను అన్నారు. అది ఎంతవరకు జరిగిందంటారు?
మద్యపాన విషయానికి ఆయన ట్రై చేశారు యాక్చువల్లీ. సో ట్రై చేయడం ఏంటంటే ఆ, అందులో భాగంగా చాలా వరకు కొన్ని షాప్స్ అన్ని తీసేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని రేట్స్ పెంచడం జరిగింది. బట్ వాటి వల్ల ఎక్కువ దానివల్ల నెగిటివిటీ ఇంపాక్ట్ అనేది చాలా పడింది. So maybe T D P social media గురించి మీకు తెలిసింది. సో వాళ్ళంతా ఎలా చేస్తారనేది కూడా మీకు తెలుసు, ఎంత ఫేక్ అనేది స్ప్రెడ్ చేస్తారో కూడా తెలుసు TDP janasena అనేది. సో ఆ ఎఫెక్ట్ అనేది పక్కా ఉంటది కదా. సో దానివల్ల అది చేయలేకపోయారు. కానీ మిగతా వీళ్ళు ఏం ఏమైందంటే ఆరు వందల హామీలు ఒక మేనిఫెస్టోలో ఇచ్చేసి రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏమో ఏం అడగరు, ఒకటనే చేశారని. అదే ఇప్పుడు ఇన్ కేసు నవరత్నాలు అనే పథకంతో ఆ, jagan గారు వచ్చి చేసిన గురించి మాట్లాడట్లేదు, కానీ చేయ వదిలేసిన ఒక్కదాని గురించి మాట్లాడుతున్నారు.
అవును.
అలా ఎందుకని నేనేది
సో ఇప్పుడు
ఇప్పుడు jagan అన్న వదిలిన బాణం వెనక్కి రావడం మీద మీ స్పందన ఏంటంటే, షర్మిల jagan అన్న వదిలిన బాణం అన్నారు, ఆ బాణం ఇప్పుడు మరలా jagan అన్నకి గుచ్చుకోవడానికి రెడీగా ఉంది, దీనిపైన మీ స్పందన ఏంటంటే?
అదే అదే అంటున్నా కదా. అంటే వాళ్ళు అది ఇంటర్నల్ ఇష్యూస్, అది యాక్చువల్ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్. సో అది రాజకీయం చేయడం సరే. ఇ- ఇన్ని రోజులు ఆవిడ ఎక్కడుంది? ఆ వదిన బాణం ఇక్కడ ఎటు వచ్చింది? తెలంగాణలో గుచ్చుకోలేదు ఎవరికి.
ఆడపిల్ల ఆడనే ఉంది.
ఆ తెలంగాణలో గుచ్చుకోకుండా మళ్ళీ ఆంధ్ర వచ్చిందా? ఇక్కడే ఉంటా ఉంది కదా, ఇది నా మెట్టినిల్లు అంది కదా. మరి ఆవిడ మాటలన్నీ ఎలా ఉంటే ఎట్లా?
ఆడపిల్ల ఆడనే ఉంది.
రాజకీయం చేస్తున్నప్పుడు ఒక మాట చెప్తే ఆమె నిలబడాలి.
సో ఇప్పుడు
వైఎస్ jagan గారు అట్లాగే చేస్తున్నారు. మాట జనానికి ఏం చేస్తున్నారు చెప్తున్నారు, చేస్తున్నారు.
ఓకే, పిఠాపురంలో Pawan Kalyan గారు గెలిచే అవకాశం ఉందంటారా?
ఇక అది అక్కడ వాళ్ళు నిర్ణయిస్తారు, ఇక అంతే. అక్కడ వంగగీత గారు కూడా చాలా మంచి అభ్యర్థి యాక్చువల్లీ, వెల్ ఎడ్యుకేటెడ్ ఆమె. బట్ ఈయనైతే కాదు.
అంటే మీరేమనుకుంటున్నారు? వంగ గీత గారు గెలుస్తారు అనుకుంటున్నారా? Pawan Kalyan గారు గెలుస్తారని?
నేను అనుకున్న వంగగీత గారు గెలుస్తారు.
వంగ గీత గారు అంటే
నారా లోకేష్ ఈసారి ఎమ్మెల్యే గెలిచే అవకాశం?
అది లేదు అసలు, అసలు లేదు ఆ విషయంలో.
నారా లోకేష్ కూడా ఓడిపోతారా?
లేదు లేదు, అక్కడ మురుగుడు లావనే పెద్ద రౌండ్లు వేసేస్తుంది మొత్తం ఆడ.
ఆ, ఆ, ఆ.
ఈయన ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఈయన ట్వీట్లు పెట్టుకుని కూర్చుంటే కానీ
నారా లోకేష్ ఓడిపోతాడు, Pawan Kalyan ఓడిపోతారా?
నాలుగు ఓడిపోతాడు Pawan Kalyan.
అంటే Pawan Kalyan ఎక్కువ కాపు సామాజిక వర్గం ఉందని అక్కడ పిఠాపురంలో బరిలో దిగడం జరిగింది.
క్యాస్ట్ ఓటింగ్ అనేది చాలా తక్కువ జరుగుతుంది AP లో.
ఉమ్,
చెప్పుకుంటా రాజకీయ నాయకులు మా క్యాస్ట్ ఉన్నారని చెప్పి పోటీ చేస్తారు. కానీ ఇప్పుడు అలాను గా- గాజువాక పోటీ చేశాడు, భీమవరం పోటీ చేశాడు, ఇప్పుడు వెళ్ళిపోయి పిఠాపురం.
ఉమ్.
అంటే ఎన్ని ఇంకే తర్వాత ఏం నియోజకవర్గం మరి తెలియదు.
అంటే ఉమ్. అంటే Pawan Kalyan లక్ష మెజారిటీ వస్తుందా అన్నాడు కదా మరి.
వి- వివేక్
మస్తు మంచి మంచిగా వస్తే అట్లీస్ట్ ఎమ్మెల్యేనే అవుతాడు, సీఎం కాకపోయినా.
ఆ, ఆ.
వివేకా కేసు అనేది ఆస్తుల కోసం జరిగిందని హత్య అనేది చెబుతున్నారు. సో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వివేకా కేసుతో ఏం సంబంధం అసలు?
రెండు వేల సంబంధం ఏం లేదు, వీళ్ళకి సంబంధం అది.
హ్మ్.
చంద్రబాబు నాయుడుకి ఓట్లు పడాలంటే కొంచెం జ- జ- ఇప్పుడు ఎలా ఎలా వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ మీడియా కానీ ఎలా పనిచేస్తుంది అంటే jagan నెగిటివ్ చేయాలి. తెల్లారు లెగిస్తే ఇక అదే ఉంటది. ఇంకా జగనో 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 jagan నామస్మరణ చేయిందే వాళ్ళకి నిద్ర కూడా లేదనమాట.
హ్మ్.
అది అలా ఉంటది వాళ్ళది.
ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో రోడ్డు వ్యవస్థ ఎలా ఉందన్న?
సో యాక్చువల్లీ అది చంద్రబాబు నాయుడు ఆ, కాకుండా యాక్చువల్లీ
నలభై వేల కోట్లు ఖర్చు పెట్టానని చెప్తున్నారు.
మా
చాలా రోడ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వేసినాయి. యాక్చువల్లీ రెండు వేల పద్నాలుగు ముందు జరిగినాయి. దాని తర్వాత కొన్ని రోడ్లు వేశారు. బట్ దాని తర్వాత కరోనా వచ్చినప్పుడు రోడ్లు మీన్స్ పాడైపోయింది చాలా వరకు అప్పటికి.
ఉమ్.
బట్ ఇప్పుడు ఇప్పుడు అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నారు. అది అది కాదనలేము, అది నిజంగా
నాడు.
నాడు నేడు పరిస్థితి.
ఆ- అది వండర్ఫుల్ స్కీమ్ అసలు. ఆ నాడు నేడు అనేది చాలా బాగా డెవలప్ చేశారు స్కూల్స్ అవన్నీ. చూస్తే మీరు ఐబీ కరికులం కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్. అది చాలా పెద్ద డెసిషన్ అది.